యేసుక్రీస్తు వారిని ఎందరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా దేవుని పిల్లలు.
వారందరికీ అగుటకు దేవుని పిల్లలు
ఎవరన్నా దేవుని పిల్లలు అనే అధికారాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు అని మాట్లాడుతూ కింద ఒక మంచి మాట మాట్లాడుతున్న పదమూడు వచనంలో, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము అని తెలుసు కదా, నా బ్లడ్ రిలేషన్ అంటాం కదా, my blood my blood అంటే చూడు, దాని వల్ల కాదు కానీ, రెండోది శరీరేచ్ఛ వల్ల, అంటే భార్యాభర్తల కలయిక వల్ల కాదు కానీ,
అనుగ్రహం రక్తము వలననైనను శరీరే శరీరేచ్ఛ మానుష్యేచ్ఛ వలననైనను
మనుషుని యొక్క కోరిక వల్ల కాదు కానీ, అలా పుట్టినవారు కారు, అలా పుట్టినవారు కారు.
పుట్టిన వారు కారు కారు.
కేవలం యేసుక్రీస్తు వారిని అంగీకరించడం ద్వారా మనమందరము కూడా దేవుని పిల్లలము అనే అధికారాన్ని మనము పొందుకున్నాము. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుని పిల్లలమైన మనము ఏం చేయాలి? వాక్య ప్రకారంగా వాక్యానికి లోబడి వాక్యానికి విధేయత కలిగి మనము జీవించే వారంగా మనము ఉండాలి. ఏం చేయాలి? ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి కాబట్టి యోహాను ఎవరు పిల్లలు అంట? ఎవరు ఇచ్చారంటే మనకి ఇది? అమ్మా, దేవుడు ఇచ్చాడు మనకి. దేవుణ్ణి మనం అంగీకరించడం ద్వారా, సువార్తను మనం యాక్సెప్ట్ చేయడం ద్వారా మనము దేవుని పిల్లలము అని దేవుడు మనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? Certificate. It universal certificate. A certificate? Universal certificate. Not only Indian citizenship లేదా ఏపీ సిటిజన్షిప్ కాదు, ఇది యూనివర్సల్. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ ఎవరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో వారందరూ కూడా నా యొక్క పిల్లలే. కాబట్టి మనం ఎవరి పిల్లలు ఇప్పుడు? దేవుని పిల్లలు. కాబట్టి దేవుని పిల్లలైన మీరు మీరు ప్రారంభంలో సువార్తను అంగీకరించారే, యేసుక్రీస్తు వారిని అంగీకరించారే, ఆ అంగీకరించినటువంటి ఆ సువార్త మీరు కడ వరకు కూడా దాన్ని కొనసాగింప చేయాలి. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. మీకు కావాలంటే అదే అధ్యాయం పన్నెండు వచనం చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి పన్నెండు.
సహోదరులారా, సంభవించినవి సువార్త మరి
సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడనని మీరు తెలుసుకొనగోరుచున్నాను.
సమకూడెనని మీరు తెలుసుకొనగోరుచున్నాను.
ఏం సంభవించినాయి అమ్మా? పౌలు గారికి ఏం సంభవించినాయి?
శ్రమ శ్రమ
ఏం సంభవించినాయి? సంతోషం కాదు, పూలపాన్పులు కాదు. ఆయన శ్రమ పెట్టారు, కొరడాలతో కొట్టారు, రాళ్లతో కొట్టారు.
గ్రామం వెలుపలికి ఈడ్చేశారు. అయినా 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 సువార్త ప్రబలమగుటకే కానీ దేనికి కాదు. మీకు అందరికీ తెలుసు కదా, రీసెంట్గా పగ పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు బ్రతికున్నంత కాలం సువార్త ఎంత వ్యాప్తి చెందిందో నాకు తెలియదు, కానీ చనిపోయిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరు, every Christian will be searched. ఎవరి కోసం? Who is the Pagadala Praveen Kumar? ప్రతి ఒక్కరూ సెర్చ్ చేశారు. కావాలంటే చూసుకోండి, ఎన్ని వ్యూస్, ఎన్ని సబ్స్క్రైబర్స్ వెళ్ళారంటే కనుక ఎవరు లెక్క పెట్టలేరు. మొత్తం దేశమంతా వ్యాప్తి చెందేసింది. దేశమంతా క్రైస్తవుల కోసం ర్యాలీలు చేశారు. ఒకవేళ బ్రతుకుంటే చేసేవారా? కాబట్టి మనములో కూడా మనములో కూడా మనం చదువుకున్న వాక్య భాగంలో సత్క్రియ అనే మాటను చూసుకోండి. కావాలి, ఏముంది? ఆ సత్క్రియ చేసావా నువ్వు కొనియాడబడతావు, నువ్వు ఘనపరచబడతావు, నువ్వు మహిమపరచబడతావు.